హలో హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన సీరియల్ ఏం జరుగుతుందో చూద్దామండి. రాజు తను మోసం చేసి గెలిచాడనే విషయం తెలిసి కూడా కావ్య ఏ విధంగా ఎందుకు మౌనంగా ఉండిపోతుంది. అంతేకాకుండా రాజు అయితే తను గెలిచాడన్న ఇంకా గర్వంతో అయితే కావ్యని అయితే ఆఫీస్లో అందరి ముందు అవమానించి అయితే బయటికి పంపించినప్పుడు కావ్య ఏ విధంగా రియాక్ట్ అవుతుందనే విషయాన్ని కూడా మనం చూడాల్సి ఉందని. మరోవైపు చూసినట్లయితే ఇంకా లిరిక్ లక్ష్మణ్ అయితే కళ్యాణ్ తన కళ్యాణ్ వాడిన రాసిన కవితలను వాడుకొని అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటాడు. మరి ఇప్పటికైనా కళ్యాణ్ తనను వాడుకుంటున్నాడనే విషయాన్ని గ్రహిస్తాడా, మరి తను సపరేట్గా కవితలు రాస్తాడా అనే విషయాన్ని మనం చూడాల్సి ఉందని. ఇంకా మరోవైపు చూసినట్లయితే కనకం అయితే తన కూతురు ఎలాగైనా పుట్టింటి నుంచి అత్తారింటికి వెళ్తుంది, తనే గెలుస్తున్న ఉద్దేశంతో అయితే ఇంకా తను అత్తారింటికి సా సాగరింపనికైతే తన బట్టలన్నీ సర్దుతూ ఉంటూ ఉంటుంది. మరి కనకం కన్న కళ నెరవేరిందా, మరి కావ్య గెలవకుండా ఇంటికి వచ్చినందుకు కనకం ఏ విధంగా ఫీల్ అయిందనే విషయాన్ని చూడాల్సి ఉందని. మరోవైపు చూసినట్లయితే ఇంకా అపర్ణ కూడా అలాగే ఆ ఉద్దేశంతో తన కొడుకు ఓడిపోయి తన కోడల్ని ఇంటికి తీసుకొస్తాడన్న ఆనందంతో ఉంటాడు. ఆ ఆనందంని మరి రాజు ఏ విధంగా ఆవిరి చేయబోతాడనే విషయాన్ని కూడా మనం చూడాల్సి ఉందండి. ఇంకా వైపు చూసినట్లయితే ఇంకా రాజు తను మోసం చేసి గెలిచాడనే విషయం సీతారామయ్యకి తెలిసినప్పుడు సీతారామయ్య గారు ఏ విధంగా రియాక్ట్ అవుతాడనే విషయాన్ని కూడా మనం ఈరోజు ఎపిసోడ్లో చూడాల్సి ఉందని. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్ అయితే మనం ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. నిన్న సీరియల్ కంటూ భాగంగా విన్నట్లయితే ఇంకా ఆల్రెడీ అయితే కావ్య అయితే ఆఫీస్ నుంచి వెళ్ళబోనికైతే సిద్ధంగా ఉంటుంది. అప్పుడే రాజు ఇలా అంటూ ఉంటాడు, అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బుల్బుల్ పడ్డాదిలే అనుకుంటా సాంగ్ పాడుతూ ఉంటాడు. అప్పుడే కావ్య ఎదురొస్తూ ఉంటుంది. ఏంటి, ఏమైంది, ఎవరు గెలిచారు ఇప్పుడు పందెంలో, చూసావా నేను ఎలాగే నిన్ను ఎలా ఓడించానో అనేసి ఇంకా విర్రవీగుతూ మాట్లాడుతూ ఉంటాడండి. కానీ ఈరోజు ఎపిసోడ్ చూస్తే మాత్రం రాజు మాత్రం చాలా షాడిస్ట్గా అనిపిస్తాడండి. చా ఎందుకంటే తనను ఆల్రెడీ తన భార్యనే తను మోసం చేసి ఏ విధంగా గెలిచాడనే విషయం మనకి కళ్ళ కట్టినట్టు కనిపించినా కూడా రాజు మాత్రం ఆ మోసాన్ని బయట పెట్టకుండా తను గెలిచాడనే అహంకారంతో మా కావ్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే కావ్య అయితే ఏం సమాధానం చెప్పకుండా అలానే ఉండిపోతుంది. చూసావా ఈ రాజు ఎప్పుడు రాజు రాజే, సింహము ఎప్పుడు సింహంలాగానే ఉండిపోతుంది అనేసి ఇంకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే కావ్య అయితే చూసావా ఈ రాజు ఎప్పుడు హీరోనే అనుకుంటూ అంటే హీరోలు ఎప్పుడు నిజాయితీగా కష్టపడి పనిచేస్తారు, ఇలా అక్రమార్గాల్లో అన్యాయంగా వేరే వాళ్ళని ఓడించి గెలవరు అనేసి కావ్య అయితే అర్థమైంది అనుకుంటా నేను ఎవరిని ఏమంటున్నానో అనేసి కావ్య అయితే రాస్తూ అంటుంటే కా రాజుకి అయితే ఇంకా మనసులో ఎక్కడో ఒకట, ఎందుకంటే కావ్యను మోసం చేసి గెలిచాడనేసి ఉంటుంది కదా, ఇంకా అట్లా అనుకుంటూ ఉంటాడు. ఇంకా రాజు అవేం పట్టించుకోకుండా ఎలా అయితే ఏంది, నేనైతే ఇప్పుడు సీఈఓ అయ్యాను కదా కంపెనీకి, ఎలా ఇంకా ఇంకెందుకున్నావు ఆఫీస్లో, నువ్వు వెంటనే రిజైన్ చేసి వెళ్ళిపోవాలి కదా, మన మన అనుకున్న ఒప్పందం ప్రకారం గుర్తుంది కదా, కంపెనీలో సి ఓడిపోతే కంపెనీ సీఈఓ బాధ్యతలు కాకుండా నా ఇంట్లో ఇంటికి కూడా రానికి అవకాశం లేదు, అంతేకాకుండా నా జీవితంలో నుంచి కూడా నువ్వు వెళ్ళిపోవాలి అనేసి రాజు అయితే కావ్యతో అంటూ ఉంటే కావ్య అయితే ఇంకా పాపం ఏం మాట్లాడకుండా చూసిపోతూ ఉంటే, ఏంటి కళ్ళు తిరుగుతున్నాయా, కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయా అనేసి ఇంకా కావ్యనైతే ఇంకా అలా అంటూ ఉంటారు అంటూనే ఉంటారు రాజు. అప్పుడే కావ్య మాత్రం తన మనసులో బాధను దిగమింగుకుంటూ ఇంకా మాట్లాడుతూ ఉంటుంది రాజుతోటి. ఇంకా రాజు అంటాడు, ఓహో ఇక్కడ నుంచి వెళ్ళి పని పోతే ఇంకెక్కడికి వెళ్ళి వర్క్ చేయాలనేసి అనుకుంటున్నావా, అలా ఏం బెంగ పెట్టుకో మాకు, నీకు ఇంత ఈ మంచి పొజిషన్ మంచి వర్క్ కావాలంటే నేను వేరే కాడ ఎక్కడైనా రికమెండ్ చేస్తాను అనేసి అంటే, నాకు అంత పరిస్థితి ఏం రాలేదు, నీ ఉదార హృదయానికి చాలా thanks, కానీ నాకంత దీనస్థితి ఏం రాలేదు, మాకంటూ ఒక వ్యక్తిత్వం ఉంది, మా నాన్నగారు మా అమ్మగారు నన్ను ఆ విధంగానే పెంచారు అనేసి అంటూ ఉంటుంది. దీనికి మాత్రం ఏం తక్కువ పోలేదులే నీకు అనేసి అంటూ ఉంటే, అయినా నీ నువ్వు ఇప్పుడు నీకైనా అవసరం కావాలంటే నన్ను అడుగు, నీ అవసరం ఎవరికి కావాలి, నాకు మా అమ్మ నాన్న ఉన్నారు, నన్ను వాళ్ళు నన్ను చూసుకోగలగరు, చూసుకో చూసుకుంటారు, చాలా బాగా చూసుకుంటారు అనేసి కావ్య అంటూ ఉంటుంది. అయినా ఇప్ అప్పుడే ఇంకా కావ్య ఇలా అంటూ ఉంటే రాజు ఇంక ఇలా అంటూ ఉంటాడు, సెక్యూరిటీ వెంటనే తనకి రిజిస్ట్రేషన్ అంటే అంటే రిజైన్ చేసిన లెటర్ తీసుకురమ్మని చెప్తూ ఉంటాడు. ఇంకా వెంటనే అతనైతే రిజైన్ పేపర్స్ అయితే పట్టుకొని వస్తాడు. ఎందుకంటే ఆఫీస్ నుంచి నువ్వు బయటికి వెళ్ళిపోవాలి కదా, అందుకనే నేను ముందే సిద్ధం చేసి ఉంచాను, నాకు గుర్తుంది, మీరేం గుర్తు చేసిన అవసరం లేదనేసి కావ్య అనుకుంటూ ఉంటుంది. అంతేకాకుండా వెంటనే ఇంకా ఆ పెన్నుతో అయితే ఆ పేపర్స్ పై అయితే రిజైన్ చేసే రిజైన్ చేస్తూ ఉంటుంది కావ్య. ఇంకా ఆ పేపర్స్ తీసుకుని అతను వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకేముంది, ఇంకా పద పద వెళ్ళు అనేసి, సరే ఇంకా వెళ్ళే సమయానికే ఒక్క నిమిషం ఆగు, నువ్వు వెళ్ళే సమయానికి నిన్ను కొంచెం అప్రిషియేట్ చేయాలి అనేసి రాజు అయితే ఇంకా ఆఫీస్లో అందరినీ ఎంప్లాయీస్ని అయితే పిలుస్తూ ఉంటాడు. అందరు వచ్చారా లేరా అనేసి రాజు చూస్తూ ఉంటే ఇంకా శృతి కూడా వెంటనే అక్కడికి వస్తూ ఉంటుంది. ఏంటి మీ మేడం వెళ్ళిపోతుందని బాధపడుతున్నావా అనేసి అంటే, అదేం లేదు సార్ అనేసి శృతి అంటూ ఉంటుంది. సరే సరే ఇక్కడ నుంచి వెళ్ళి కొత్త ఈ కంపెనీకి కొత్త సీఈఓ నేనే, మీ మేడం సీఈఓ వెళ్ళిపోతున్నారు ఇంకా అనేసి అంటూ ఉంటారు. అప్పుడే ప్యూన్ పిలిపించి ఇంకా బుకే కూడా తెప్పిస్తూ ఉంటాడు రాజు. ఇంక ఇప్పటికైనా అర్థమైందా, అందరూ ఆమెకి ఆల్ the best చెప్పండి అంటే ఎవ్వరు చెప్పరు. ఎందుకంటే కావ్య వెళ్ళిపోవడం కంపెనీలో ఉన్న ఎంప్లాయీస్కి ఎవరికి ఇష్టం లేదు. చెప్తారా లేరా, లేకుంటే మీకు కూడా టర్మినేషన్ లెటర్ చేసి పంపించమంటారా అనేసరికి వెంటనే భయపడేసి ఎంప్లాయీస్ అందరూ ఆల్ the best madam అనేసి చెప్తా ఉంటారు. ఇంకా కావ్య కూడా సరే అన్నట్టుగా తల ఊపుతూ ఉంటుంది. వెంటనే ఇంకా రాజు అయితే ఓకే ఆల్ the best అనేసి చెప్తా ఉంటాడు కావ్యకి. ఇంకా కావ్య కూడా ఆ బుకే తీసుకొని వెంటనే శృతికి ఇచ్చేసి అయితే అక్కడి నుంచి వెళ్ళి కావ్య అయితే చాలా అంటే దుఃఖంతో వెళ్ళిపోతూ ఉంటుంది కావ్య. ఇంక ఇక రాజు అయితే వెంటనే శృతిని పిలిపించి, ఏ శృతి, ఇక్కడ ఇప్పటి నుంచి వెళ్ళి నువ్వు నాకు పర్సనల్ సెక్రటరీగా ఉండాలి, ఎందుకంటే ఇక్కడ విషయాలన్నీ మీ మేడంకి చేరవేస్తూ ఉండాలి. సార్ నేను అలాంటి దాన్ని కాదు అంటే, నాకు తెలుసు నువ్వు ఎలాంటి దానివో, కానీ నా విజయం ఏంటో నేను చేసే వర్క్ ఏంటో తనకు తెలవాలి కదా, నువ్వు కంపల్సరీ ఉండాలి నా పక్కన అనేసి రాజు అయితే శృతితో అంటూ ఉంటాడు. సరే అనేసి ఇంకా పద నా ఫైల్స్ వెంటనే ప్యూన్ పిలిపించి నా నా రూము నీట్గా చేసావా అనేసి అడుగుతూ ఉంటే, ఏ మేనేజర్ రూమా సార్ అంటే, కాదు ఇప్పుడు సీఈఓ నేను, సి నేను నడుస్తూ వచ్చే లోపల నువ్వు వెంటనే క్లీన్ చేసి పెట్టు అనేసి అంటూ ఉంటాడు రాజు. ఇంకా రాజు అయితే శృతిని తీసుకుని అయితే తన క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు. వెంటనే శృతి పాత ఫైల్స్ అన్నీ తీసుకున్నా, నేను వెంటనే చెక్ చేసి పంపిస్తాను సైన్ చేసి అనేసి చెప్తా ఉంటాడు శృతికి. ఇంకా రాజు అయితే క్యాబిన్లో కూర్చొని, ఇక్కడ నుంచి ఈ కంపెనీకి నేనే రాజుని మహారాజుని, ఇక్కడ నుంచి ఈ సీఈఓ ఇంకెవ్వరు ఈ దాన్ని ఎవ్వరు దక్కించుకోలేరు, నేను మాత్రమే అనేసి ఇంకా చైర్లో కూర్చొని కావ్య ఉన్న సీఈఓ బోర్డు ఉంటే దాన్ని తీసి ఇంకా తన దీంతో నాకు పని లేదు అనేసి చెత్త కుప్పలో పడేస్తూ ఉంటాడు. ఇంకా చాలా ఇంకా మురిసిపోతూ ఉంటాడు కంపెనీకి సీఈఓ అయిపోయాను అనేసి. ఇంకా ఈ రాజు ఈ కంపెనీ చూడు ఎలా అంచెలంచెలుగా పైకి తీసుకొస్తాననేసి తను రాజు అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇక్కడ చూసినట్లయితే కనకం అయితే తన కూతురు ఇంకా ఏ విధంగా అయినా గెలిచి అత్తారింటికి వెళ్ళిపోతానో సందర్భంతో కా కనకం అయితే తన ఒక బట్టలు కానీ తనకి సంబంధించిన సామాగ్రి అయితే మొత్తం సర్ది ఉంచుతూ ఉంటుంది. అప్పుడే కృష్ణమూర్తి కూడా వస్తారు. ఏం చేస్తున్నావే కనకం అంటే, ఏముందండి ఇంకా ఎలాగైనా మన కావ్య గెలుస్తుంది చూడు, వెంటనే వచ్చేసి తన అత్తగారింటికి వెళ్ళిపోతుంది, అందుకే ఆ సమయం నేను ఇవ్వకుండా వెంటనే అన్నీ సర్దేశాను. ఏంటి తన రాకముందే ఏం చెప్పముందుకి అన్నీ ఎందుకు సర్దేస్తున్నావు, అన్నీ సర్దేశానా లేనా అంటే, అన్నీ సర్దవే బ్రష్ కాంచెల్లి. అయ్యో అలా అంటారేంటండి, ఏంటి ఇప్పుడు కొత్తగా నువ్వు తన తనని అత్తారింటికి పంపిస్తున్నావా ఏంటి అంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత తను మళ్ళీ ఏం ఇబ్బంది పడద్దు అనేసి అందుకే ముందే అన్నీ సర్దేస్తున్నాను అనేసి అంటే, సరే సరే చూడు కావ్య అయితే ఏ విధంగానే గెలిచే వస్తుంది అనేసి కనకం అయితే చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే కావ్య అయితే చాలా దిగాలుగా కనపడుతూ ఉంటుంది. ఏంటే కావ్య గెలిచావా, వచ్చావా, పద పద వెంటనే మీ అత్తారింటికి వెళ్ళిపోతూ కానీ మళ్ళీ రాహుకాలం వస్తుంది అనేసి కనకం అయితే హడావుడిగా చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా అన్ని సర్దావేంటి అంటే, ఏంటి మీ అత్తారింటికి వెళ్ళావా ఏంటి, ఓకే ఈరోజు రెస్ట్ తీసుకొని రేపు వెళ్తావా, సరే సరేలే అవన్నీ అట్నే పెడతాలే రేపు మళ్ళీ వెళ్దాం కదా అనేసి అంటే, లేదమ్మా నేను ఎక్కడికి వెళ్ళేది లేదు, ఇప్పుడే కాదు ఎప్పటికీ నేను మా అత్తారింటికి వెళ్ళలేను, ఇప్ప ఇక్కడే ఉండిపోతాను. ఏంటే అలా మాట్లాడతావు, ఇక్కడే ఆ ఆఫీస్కి కానీ మా అత్తారింటికి కానీ మా ఆయన జీవితంలో కానీ ఇక్కడి నుంచి నేను లేను, నాకు మీరే అమ్మ అమ్మాయినా నానైనా కనకమున్ను ఈ కృష్ణమూర్తి కూతురిని నేను కావేని అంతే, నేను ఇక్కడే ఉండిపోతాను అనేసి. ఏంటే ఏం మాట్లాడుతున్నావు కావ్య అసలు ఏంది నేను అర్థమవుతుందా అంటే, మీ అంటే తను పెట్టిన పందెంలో నేను ఓడిపోయానమ్మా, మీ అల్లుడు గారు అనుకున్న ప్రకారం, అంటే సారీ మీ రాజ్ రాజు అనుకున్న ప్రకారం అయితే నేను పందెంలో ఓడిపోయాను కాబట్టి ఇంకా ఆ కంపెనీ సీఈఓ బాధ్యతల నుంచి, అంతేకాకుండా తన జీవితం నుంచి ఇంకా ఆ ఇంటి కోడలు ఉన్న అర్హత నుంచి నేను కోల్పోయాను అనేసి చెప్తా ఉంటుంది. ఏంటి కావ్య నువ్వు ఓడిపోవడం ఏంటి, నాకేం అర్థం కాకుండా ఉంది, ఏంటమ్మా నువ్వు ఇప్పుడు నన్ను ఏం అడగకమ్మా అనేసి ఇంకా కావ్యతో చిరాకు లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటయ్యా ఏం అర్థం కావట్లే ఏంటి, నేను తన పుట్టింటికి తనేనా బంధం తెప్పించుకోనికి ఏదైనా బొమ్మలాటనా, పెళ్ళి కదా, తను ఎలా అలా అంటుంది ఏంది, నాకేం అర్థం కావట్లేదు అనేసి కనకం అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకా కృష్ణమూర్తి ఇంకా సార్ ఇంకేమనుకుంటావు, అవన్నీ సామాన్ ఎక్కడ తీసుకావో అక్కడే పెట్టేసిపో అనేసి కృష్ణమూర్తి అయితే కనకంతో ఉంటాడు. ఇంకా ఇక్కడ చూసినట్లయితే అపర్ణ కూడా ఏ విధంగా తన కొడుకు ఓడిపోయి కోడల్ని ఇంటికి తీసుకొస్తాడు ఆనందంలో అయితే ఇంకా హారతి ఇవ్వనికైతే దీపం గిట్లా సిద్ధం చేస్తూ ఉంటారు. అప్పుడే సుభాష్ వచ్చేసి ఏంటి అపర్ణ ఏం చేస్తున్నావు అంటే, మన ఎట్లాగో మన కొడుకు ఓడిపోయి ఓడిపోతారు కదా, అంటే ఓడిపోయే వాడికి హారతి ఎందుకు అంటే ఓడిపోయిన వాడిని కోడలిగా తీసుకుని వస్తారు కదా కావ్యని, అందుకంటే ఓకే ఓకే సిద్ధం చేసేయి అనేసి అనేసరికి అప్పుడే అటువైపు నుంచి బామ్మ వచ్చేసి ఏంటి రాజు ఓడిపోయి కావ్య గెలిచిందా పందెంలో అంటే అదేం లేదు బామ్మ ఇంకేం తెలియలేదు అనేసి ప్రకాష్ కూడా అంటూ ఉంటే ఇంకా ఫోన్ ఏం రాలేదు, దానికోసం వెయిట్ చేస్తున్నాం, అయినా ఎలాగో కావ్యనే గెలుస్తుంది కదా అనేసి వాళ్ళందరూ అనుకుంటూ ఉంటారు. అప్పుడే అటువైపు నుంచి అయితే రుద్రాని అలా ఎందుకు అనుకుంటాను, ఏంటి అపర్ణ నీకు నీ కొడుకు మీద నమ్మకం లేదా, వాడు ఓడిపోతాడని ఎలా అంటున్నావు, వాడిని కూడా కొంచెం అర్థం చేసుకో, వాడిని చూస్తే వాడి వాడకం చూస్తే ఓడిపోయే వాళ్ళలాగా లేదు అంటే ఏంటి నేనేం నా కొడుకు ఓడిపోవాలని గెలవట్లే, ఇప్పుడు కంపెనీలో సీఈఓగా ఓడిపోయినా జీవితంలో తన భార్యతో సంతోషంగా ఉంటాడు కదా, నాకు అదే కావాలి అనేసి అపర్ణ అంటుంది. ఇంకా అప్పుడే రాహుల్ కూడా ఎందుకో రాజులు వాడకం చూస్తే కంపెనీ సీఈఓ అవుతాడేమో అనిపిస్తుంది, అంటే కాపురం నిలబెట్టుకునే వాళ్ళ కనిపించట్లే నాకు, అయినా మీకు అన్నీ ఇలాంటి అపశకునాలే ఉంటాయి, ఏ రక సుభాష్ వెంటనే ఫోన్ చేసి కనుక్కో అనేసి బామ్మ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే అపర్ణ కాల్ చేయబోయే సమయానికి ఇంకా రాజ్ అయితే కార్ సౌండ్ వినబడుతూ ఉంటుంది. అప్పుడే రాజ్ అయితే రావడంని గమనించి అందరూ చూడు చూడు నా కొడుకు కోడలు తీసుకుని వస్తున్నాడు అనేసి అపర్ణ అయితే ఊహించుకుంటూ ఉంటుంది. కానీ రాజు మాత్రం తను అంటే ఓడిపోయినట్టు అంటే అట్లా నిగ దిగాలుగా వస్తూ అంటూ ఉంటాడు. అప్పుడే అపర్ణ ఏంటా ఒక్కడివే వచ్చావేంటి, కోడలేది అంటే నీ కోడలు పందెంలో ఓడిపోయింది, నేనే గెలిచాను, నేనే కంపెనీ సీఈఓ అయ్యాననేసి రాజ్ చెప్తా ఉంటాడని. ఇంకా చూద్దాం రేపటి ఎపిసోడ్లో మరి ఏం జరుగుతుంది, కా రాజ్ చేసిన మోసాన్ని సీతారామయ్య గారు తెలుసుకొని ఏ విధంగా రాజును అంటారనే విషయాన్ని రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఇదే ఈరోజు వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి, subscribe to my channel. Thank for watching.